మైండ్ఫుల్నెస్ మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి? అసలు మేనిఫెస్టేషన్ గురించి కొంచెం చెప్తారా?
అందరూ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అంటారు మేడం. అసలు ఎగ్జాక్ట్‌గా ఎలా చేస్తే మేనిఫెస్టేషన్‌లో వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి? ధనాన్ని, డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ఎలా ఆకర్షించవచ్చో
ప్రతిదీ 2, 3 రకాలుగా ఆలోచన చేస్తారు. ప్రతి ఒక్కరికి అలవాటు ఉంటుంది.
చాలా మంది నాకు అవుతదా? కాదా? కాకపోతే ఎట్లా? నిజంగా అందరికి అవుతుందా? డౌట్ డౌట్‌గా ఉంటారు చూసారా? అలా రెసిస్టెన్స్ తగ్గించు.
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Viswam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
మేనిఫెస్టేషన్ దీని గురించి చాలా మంది చెప్తుంటారు. law of attraction అనగానే అందరికీ మేనిఫెస్టేషన్ అనేది గుర్తుకు వస్తుంది. మైండ్ఫుల్నెస్ మేనిఫెస్టేషన్ ఎలా చేసుకోవాలి? అసలు మేనిఫెస్టేషన్ గురించి కొంచెం చెప్తారా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అందరూ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అంటారు మేడం. అసలు ఎగ్జాక్ట్‌గా ఎలా చేస్తే మేనిఫెస్టేషన్‌లో వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి? ధనాన్ని, డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ఎలా ఆకర్షించవచ్చో
చుట్టూ తిరిగి మీరు మనీ వైపుకే వస్తారు.
ఎస్ సార్, అందరూ వాచ్ చేసేది మనీ గురించే మేడం. అందుకోసం దాని గురించి ఎక్కువ మాట్లాడుతుంటాం. ఈరోజు మైండ్‌ఫుల్‌నెస్‌తో ఎలా మేనిఫెస్ట్ చేయొచ్చో నేర్చుకుంటాం. అయితే ఇక్కడ చూడండి మేడం, మైండ్‌ఫుల్‌నెస్ మేనిఫెస్టేషన్‌లో powerful present moment manifestation technique madam. అంటే చూడండి మేడం, మన మనసు గతంలోకో భవిష్యత్తుకు వెళ్తుంది. ఎప్పుడైతే మన మనసు ప్రజెంట్ మూమెంట్‌లో ఉంటుందో అప్పుడే వారు అనుకున్న సంకల్పాలు నెరవేరుతుంటాయి. ఎలా ఉండాలి? ఎలా ప్రజెంట్ మూమెంట్‌లో ఉండాలి? ఎలా ఉండడం వల్ల వారి జీవితంలో అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతుంటాయో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను మేడం. ఓకే. ఫస్ట్ స్టెప్ కనుక మనం చూసినట్టయితే ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. బీ ప్రజెంట్, నౌలో ఉండడం. చాలా మంది ఏంటంటే గతంకో భవిష్యత్తుకి వెళ్ళిపోతారు మనసు. దానివల్ల అన్‌హ్యాపీనెస్ వస్తుంది మేడం. సో ఎందుకు అన్‌హ్యాపీనెస్ వస్తుంది? గతం గురించి ఆలోచిస్తున్నాం మేడం. గతంలో ఇది చేయలేదు, అది చేయలేదు, అలా చేసి ఉంటే బాగుంటుంది. భవిష్యత్తు తలుచుకోగానే యాంగ్జైటీ, ఏమవుద్దునా అన్న టెన్షన్, స్ట్రెస్, భయం. ఫస్ట్ అవన్నీ పక్కన పెట్టండి. బీ ఇన్ ప్రజెంట్ మూమెంట్ అంటే నౌలో ఉండండి. అండ్ ప్రజెన్స్లో ఉండడం వల్ల హై వైబ్రేషన్. చూడండి, law of attraction results రావాలని చాలా మంది అడుగుతుంటారు. బట్ వైబ్రేషన్ అనేది హెవీగా ఉండాలి. ప్రజెంట్ మూమెంట్లో ఎవరు ఉంటారో వారి యొక్క వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో గతానికి భవిష్యత్తుకి వెళ్లకుండా ఎవరైతే వర్తమానంలో ఉంటారో వారి యొక్క వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది. అయితే పాస్ట్ ఫ్యూచర్ అనేది ఉండడం వల్ల కలుగుకోకుండా ప్రజెంట్ మూమెంట్లో ఉండడం వల్ల వరి తగ్గుతుంది. ఒకవేళ పాస్ట్ ఫ్యూచర్కి వెళ్తే వరి ఎక్కువైతుంది. అలా కాకుండా ప్రజెంట్ మూమెంట్లో ఉండడం వల్ల ఏమవుతుంది? వరి అనేది తగ్గుతుంది. పాస్ట్ ఫ్యూచర్ వరి అనేది తగ్గుతుంది. అండ్ ప్రజెంట్ మూమెంట్ వలన ఫాస్ట్ మేనిఫెస్ట్, చాలా మందికి ఫాస్ట్ మేనిఫెస్ట్ కావాలనుకుంటారు. ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. ఎవరైతే ఎంత ఎక్కువగా ప్రజెంట్ మూమెంట్లో ఉండగలుగుతారో వారి యొక్క సంకల్ప శక్తి అంత పెరుగుతుంది. అలా సంకల్ప శక్తి పెరిగినప్పుడు వారు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టు సాధిస్తారు మేడం. సో నెక్స్ట్ ఇంకొకటి మనం తీసుకున్నట్టయితే మైండ్ఫుల్ బ్రీతింగ్ అని ఉంటుంది మేడం. ఓకే, మైండ్ఫుల్ బ్రీతింగ్ అనేది ఉంటుంది. So observe breathe in, feel out అని మేడం. ఫస్ట్ మైండ్ఫుల్ అంటే బ్రీత్, శ్వాస తీసుకుంటాం కదా, అబ్జర్వ్ చేయాలి.
అండ్ అవుట్ చేస్తాం కదా, అవుట్ చేయాలి. బ్రీత్ ఇన్ అబ్జర్వ్ చేయాలి, బ్రీత్ అవుట్ని అబ్జర్వ్ చేయాలి. ఎవరైనా ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు కనుక అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి మైండ్ఫుల్నెస్ వస్తుంది మేడం. అండ్ శ్వాస మీద దృష్టి పెడితే మైండ్ కామ్ అవుతుంది. చాలా మంది అడుగుతున్నారు, సార్ నా మైండ్ చాలా టెన్షన్ ఉంది, స్ట్రెస్ ఉంది, నిద్ర పట్టట్లేదు, ఇది అదే అంటారు. దాని అర్థం ఏంటో తెలుసా? మైండ్ కామ్ లేదు వాళ్ళకి. మైండ్ ఎప్పుడైతే స్టెబిలిటీగా కామ్గా ఉంటుందో అప్పుడు వారికి నిద్ర పడుతుంది, వారు ఫోకస్గా ఉంటారు. మనం ఎన్ని గంటలు పడుకున్నాం అనేది ఇంపార్టెంట్ మనం quality of the sleep is important. శ్వాసను ఎవరైతే నిరంతరం అబ్జర్వ్ చేసే సాధన చేస్తారో వాళ్ళకి మంచి నిద్ర పడుతుంది మేడం. అండ్ దాంతోపాటు నెగిటివ్ థాట్స్ ఇన్స్టెంట్లీ డ్రాప్ అవుతుంది. చాలా మందికి మైండ్ఫుల్నెస్లో ఏమవుతుందంటే నెగిటివ్ థాట్స్ ఉంటాయి కదా, అసలు ఆలోచన తగ్గిపోతాయి, అదే ఆ నెగిటివ్ ఆలోచనలు ఇంకా పడిపోతాయి. నెగిటివ్ ఆలోచన డ్రాప్ అయినంటే ఇంకా పాజిటివ్ ఆలోచన వస్తాయి కదా. అందుకోసమే మైండ్ఫుల్ అలాంటి వారు మేనిఫెస్ట్ చేసేది ఫాస్ట్గా ఉంటాయి. చాలా మందికి ఎందుకు రిజల్ట్స్ రావంటే మేడం, విపరీతంగా గతంలోకి భవిష్యత్తుకి వెళ్ళిపోతారు. అలా కాకుండా అలా ఉంటుంది. Mindfulness visualization, close eyes, eyes close చేసి 3 breathe in and breathe out madam. First thing is that eyes close చేసుకుని 3 breathe in and breathe out. ఎప్పుడైతే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తుంటారో వాళ్ళకి ఏమవుద్దండి, మైండ్ఫుల్నెస్కి వచ్చేస్తుంటారు. అండ్ సాఫ్ట్ విజువలైజేషన్ అంటే విజువలైజేషన్ కూడా ఏంటంటే క్లారిటీగా మనకి ఏదైతే కావాలని కోరుకుంటాం కదా, ఆ కోరుకున్న కోరిక ఆల్రెడీ జరిగినట్టుగా విజువలైజేషన్ అంటే ఊహించుకోవాలి. సో పలానా ఇల్లు కావాలనుకున్నారు, ఆ ఇల్లు ఆల్రెడీ ఇప్పటికే నా దగ్గర ఉంది అని ఆలోచించుకోవాలి. కారు కావాలనుకున్నారు, ఆ కారు ఇప్పటికే నా దగ్గర ఉందని ఊహించుకోవాలి. ఎప్పుడైతే ఆల్రెడీ వచ్చిందని మనం ఊహించుకుంటామో అప్పుడు మనకు ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తుంటాయి. అండ్ ఇంకొకటి ఫీలింగ్ ప్లస్ ప్రజెన్స్ కలిస్తే మేనిఫెస్టేషన్ వేగంగా జరుగుతుంది. మీ లోపల ఒక ఫీలింగ్ ఉంది, దానికి ప్రజెంట్ మూమెంట్ యాడ్ చేస్తారు. ఇప్పుడే వర్తమానంలో ఉండారు, చాలా క్లారిటీగా ఉన్నారు, విజువలైజేషన్ చేశారు, ఫాస్ట్గా వస్తుంది. This is because of the present moment. Next ఇంకొంచెం చూద్దాం. ఇంకొంచెం చూసినట్టయితే మైండ్ఫుల్ ఎమోషన్స్ కూడా కలిగి ఉండాలి. అంటే ఏదైనా ఒక దాన్ని మనం ఫాస్ట్గా మేనిఫెస్ట్ చేయాలంటే ఎమోషన్ యాడ్ ఉండాలి. ఏమంటే ఎమోషన్ యాడ్ చేయాలి. ఎమోషన్ యాడ్ చేయనప్పుడు అప్పుడు రిజల్ట్స్ రావు. అయితే ఎమోషన్ ఫైట్ చేయొద్దు, అబ్జర్వ్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే ఎమోషన్స్ను ఆ ఫైట్ చేస్తుంటారు. చూడండి, ఇక్కడ రివర్ ఉంది మేడం, రివర్ పైన ఇక్కడ అడ్డుగోడ పెట్టాం, ఓకే. అప్పుడు ఏమవుద్ది, దాని యొక్క రెసిస్టెన్స్ పవర్ పెరుగుద్దా లేదా, నది నీళ్ళ యొక్క రెసిస్టెన్స్. అలాగే ఆలోచన వచ్చినప్పుడు గమనించాలి. ధ్యానం చేసేటప్పుడు ఆలోచన వస్తే అడ్డుకుంటారు చాలామంది, నాకు రావద్దు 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 అంటే అవే ఆలోచనలు వస్తుంటాయి. అవి కాదు, ఆలోచన వస్తాయి సహజమే, అది వదిలేయాలి. And say I see it, I release it. నేను గమనిస్తున్నాను అంటే సింపుల్ చెప్పాలంటే సాక్షి భావన అనేది ఉండాలి. ఒకవేళ అడ్డుకుంటే అనుకోండి ఏమవుద్ది, ఇంకా ఇంకా ఫోర్స్ అవుతుంది. జస్ట్ సాక్షి ఉన్నప్పుడు అది వెళ్ళిపోతుంది ఆలోచన. అండ్ షిఫ్ట్ టు గ్రాటిట్యూడ్. ఏం చేయాలంటే గ్రాటిట్యూడ్కి షిఫ్ట్ అవ్వాలి. ఎప్పుడైతే గ్రాటిట్యూడ్కి షిఫ్ట్ అవుతారో వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది మేడం. అయితే గ్రాటిట్యూడ్కి ఎలా షిఫ్ట్ అవ్వాలంటే మొత్తం వైబ్రేషన్ మార్పు రావాలండి, వైబ్రేషన్లో మార్పు రావాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే గ్రాటిట్యూడ్, ప్రతిదానికి థ్యాంక్ఫుల్నెస్తో ఉండడం, మంచి చేసిన ఏది జరిగినా నా మంచికే జరిగింది. సో అలాంటి పాజిటివ్నెస్ వస్తే మాత్రం లైఫ్ బికమ్ బ్యూటిఫుల్. ఇంకొకటి చూద్దాం, okay. Mindful let it go అంటారు. అంటే లెట్టింగ్ గో చాలా మంది ఏం చేయకంటే గట్టిగా అట్టి పెట్టుకుంటారు. ఒక కోరిక కోరుకున్నారు, ఆ కోరికను యూనివర్స్కు సరెండర్ చేయాలంటే సమర్పించాలి. సమర్పించి వదిలేశారనుకోండి వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లైక్ విజువలైజేషన్ తర్వాత I trust the universe. మనం ఒకసారి విజువలైజేషన్ చేసామా, యూనివర్స్‌కి వదిలేయాలి. మీరు ఇల్లు కావాలనుకున్నారు, యూనివర్స్ కోరుకున్నారు, వదిలేయండి యూనివర్స్ కాదు. Universe is ready to manifest according to your desire. ఏం చేస్తుందంటే యూనివర్స్ ఏం చేస్తుంది, నీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంటుంది. దాంతో పాటు let go is the resistance. చాలా మంది నాకు అవుతుందా కాదా, కాకపోతే ఎట్లా, నిజంగా అందరికి అవుతుందా, డౌట్గా ఉంటారు చూసారా. అలా కాదు, రెసిస్టెన్స్ తగ్గించుకోవాలి.
ప్రతిదీ 2-3 రకాలుగా ఆలోచన చేస్తారు. ప్రతి ఒక్కరికి అలవాటు ఉంటుంది.
అవును. అవునవును. సో ఏం చేయాలంటే ఇప్పుడు సపోజ్ సాయిబాబా నమ్ముతున్నారు మీరు, ఓకేనా? సరే, సాయిబాబా నమ్మారు, పూర్తి ట్రస్ట్ ఉంది, వదిలేశారు, కోరిక కోరుకున్నారు, బాబా పైన భారం వేశారు. మనం టెన్షన్ ఉంటుందా? ఉండదు కదా. అంటే దీన్నే సరెండరింగ్ అండ్ ట్రస్టింగ్ ఉంటుంది, కంపల్సరీగా ఉండాలి యూనివర్స్ పైన. దీనివల్ల ఏమవుతుందంటే రిజల్ట్స్ వేగంగా వస్తాయి మేడం. అంటే ఎవరికైతే రిజల్ట్స్ కావాలని కోరుకుంటారో వారు కరెక్ట్గా ఆ విధంగా చేసినట్టయితే వారికి అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తుందండి.
కానీ గురుముఖంగా చేస్తే రిజల్ట్ ఇంకా బాగొస్తుంది, ఎవరికి వాళ్లకు చేయకుండా.
ఇంకా బాగుంటుంది.
సో మీ దగ్గర ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారా?
ఎక్సలెంట్ అండి. ఇవన్నీ చెప్తాం. అంటే ఇప్పటి నుంచి మేము ఏం చేసామంటే లైఫ్ టైం మెంబర్షిప్ కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నాం. అంటే లైఫ్ టైం మెంబర్షిప్ మేము ఎందుకు తీసుకుంటున్నాం అంటే మామూలుగా క్లాసెస్ నేర్పించి వాళ్ళకి వదిలేస్తున్నాం ఇన్ని రోజులు. తర్వాత నాకేమనిపించిందంటే దానికంటే బెటర్గా ఎండ్ ఆఫ్ the time వాళ్ళకు రిజల్ట్స్ ఇచ్చేంత వరకు తోడుంటే అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వ్యక్తికి చెప్పి వదిలేయడం వేరు, ఆ వ్యక్తికి రిజల్ట్స్ ఇచ్చేంత వరకు మేము సపోర్ట్ ఇవ్వడం వేరు. సో ఇప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే ఆ వ్యక్తికి రిజల్ట్స్ ఇచ్చేంత వరకు కూడా మేము సపోర్ట్ ఇస్తున్నాం. దాన్నే లైఫ్ టైం మెంబర్షిప్ అంటారు. ఈ లైఫ్ టైం మెంబర్షిప్ వలన ఏమవుద్దంటే వారికి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు క్లాస్ అటెండ్ అవ్వచ్చు, ఏ కోర్స్ అంటే ఆ కోర్స్ అటెండ్ అవ్వచ్చు. చివరికి వారికి రిజల్ట్స్ ఇచ్చేంత వరకు కూడా మేము వారికి సపోర్టింగ్ కూడా ఇస్తున్నాం. ఆ విధంగా ఉంది.
ప్రతిరోజు హ్యాపీగా ఉండాలంటే law of attraction క్లాసెస్ అవసరం అంటారు.
ఎస్, అవునండి.
ఓకే అండి, ప్రాసెస్ ఏంటండి?
గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ ఏమైనా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. లేకుంటే డైరెక్ట్ ఇప్పుడు ఏం చేస్తామంటే ఆటోమేషన్ చేసామండి. అంటే వాళ్ళు గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసిన వెంటనే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ వస్తుంది. ఆ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్టయితే వాళ్ళు హ్యాపీగా క్లాస్కి అటెండ్ అవ్వచ్చండి.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great వచ్చి నిజంగా మేము ఇచ్చేది చాలా 10 పైసలు 5 పైసలతో లెక్క.
Thank
మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము 1 కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే. <laughs> అత్యల్పమైన మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
<laughs> నాకు కావాల్సింది మనీ కాదు మేడం. ఓకే, మీ టైం. ఓకే, మీ valuable time. Thank you so much madam. Thank you so much. Okay.